జగిత్యాల జిల్లా కేంద్రంలోని brs పార్టీ కార్యాలయం మోతే రోడ్లో తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ సంయుక్తంగా మీడియా సమావేశం నిర్వహించారు.
ఎవరికి లేదు. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం ఇప్పటికి 3 నెలల నుంచి అనేక రకాల చర్చోపచర్చలు జరుగుతూనే ఉన్నాయి. దాని మీద అనేక నివేదికలు వస్తూనే ఉన్నాయి. ఇక జీవన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి సీనియర్ నాయకుడు, చాలా ఏ విషయాన్నైనా వంకర చూడగలుగుతాడు, చక్కగా చూడగలుగుతాడు. ఆ చాకచక్యం వారికి ఉన్నది కాబట్టి ఇక కేసీఆర్ గారి మీద మరొక అభాండం వేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప నిజంగానే ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఏ ఆధారాలున్నా, ఇంకో స్కామ్లో ఏ ఆధారాలున్నా గిన్ని రోజులు దాగుతుందా, ఆగుతుందా? 6 నెలలు అవుతుంది కదా, ఎవరొద్దంటుండ్రు? ప్రూవ్ చేయమనండి. నిన్న మా కేసీఆర్ గారు కూడా ప్రెస్ మీట్లో ఖచ్చితంగా చెప్పిండు వీటి మీద.
ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు మిషన్ కాకతీయ లాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని చేయడంతో దాదాపు ఒక 15 లక్షల ఎకరాలలో పంట భూములు స్థిరీకరణ జరిగింది. దాంతో పాటుగా తెలంగాణ మొత్తం ఉండే వాగులు, నదుల పైన ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చెక్ డ్యామ్ లేదు. దానివల్ల కూడా ఎక్కడికక్కడ భూగర్భ జలాలు పెరిగినాయి. ఈ రకంగా ఒకవైపు మిషన్ కాకతీయ, రెండో వైపు రైతు సుఖంగా ఉండాలి, ఇంట్లో నిద్రపోవాలనే ఆలోచనతో 24 గంటలు కూడా కరెంట్ ఇస్తే దినమంతా నీళ్లు పారించుకొని వ్యవసాయం చేసుకొని రాత్రి కుటుంబంతో హాయిగా ఉన్నారు. అంతేకాకుండా పండించిన ధాన్యాన్ని దాచుకోవడానికి ఆనాడు 4 లక్షల మెట్రిక్ టన్నులతో గోదాములు ఉంటే 29 లక్షల మెట్రిక్ టన్నులకు పెంచడం జరిగింది. మన ప్రాంతమే చూస్తే వ్యవసాయ రంగంలో మార్కెటింగ్ వ్యవస్థను బాగు చేయడానికి చిన్న రాయికల్ కొత్త మున్సిపాలిటీలో గోదాములు కట్టడం, మార్కెట్ మంజూరు చేయడం, జగిత్యాల పట్టణంలో గోదాములు కట్టడం చూస్తూ ఉన్నారు. గతంలో మొత్తం రోడ్డు మీద ఉండేది. రాజీవ్ గాంధీ మామిడి మార్కెట్ అని పేరు పెట్టింది కాబట్టి లోపల ఎవరు కూడా వ్యాపారం చేసేవాళ్ళు లేరు, 5-10 మంది తప్ప. ఎటు చూసినా గాంధీనగర్ నుంచి పెడితే చలిగల దాకా రోడ్డు పొడవునా ఉండేది. ఈనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో మా మంత్రి గారు ఈశ్వరన్ గారి సహకారం, అందరి కవితమ్మ గారి సహకారంతో ఒక్కటంటే ఒక్క షాప్ కూడా బయట లేకుండా ఇవాళ కోట్లాది రూపాయల వ్యాపారం, దాదాపు 90 షాపులు పెద్ద ఎత్తున ఇవాళ మామిడికాయల వ్యాపారం జరిగింది.